హలో ఫ్రెండ్స్, రేపటి కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు ఈ వీడియోలో చూడండి. ఇక విశ్వ టెన్షన్ పడుతూ ఎలాగైనా సరే జానుకు ప్రూఫ్ చూపించాలి అనుకుంటూ విశ్వ జై వాళ్ళింటికి వెళ్ళగానే జైకి ఆల్రెడీ పెళ్ళైన విషయం విశ్వకి తెలిసిపోతుంది. ఇక విశ్వ వెంటనే ఇంట్లో నుంచి వెళ్తుండగా ఇంతలో జై చూసి, ఏంటి విశ్వ కాస్త ఆగు, నిన్ను చూసేశాను, నా నుంచి తప్పించుకోవాలనుకుంటున్నావా? నాకు పెళ్ళైన విషయం జానుకు చెప్పాలనుకుంటున్నావా? అసలు నువ్వు బ్రతికుంటేనే కదా జానుకి చెప్తావు. ఇక విశ్వ టెన్షన్ పడుతూ, ఏంటి సార్ మీరెందుకు ఇలా చేస్తున్నారు? ఆల్రెడీ మీకు పెళ్ళైపోయింది, మరి పెళ్ళయ్యాక జానును ఎందుకు లవ్ చేస్తున్నారు? ఎందుకో తెలీదు విశ్వ, జానును చూసినప్పుడు తనని ప్రేమించాలనిపించింది. ఫస్ట్ టైం తన కళ్ళను చూడగానే మైమర్చిపోయాను. ఎందుకో ఏమో తెలీదు విశ్వ, నాకు నచ్చిన అమ్మాయి నాకు కావాలి, లేకపోతే ఆ అమ్మాయికి నేను నచ్చేదాకా తనకి నచ్చినట్టుగా చేస్తాను, ఆ తర్వాత పెళ్లి చేసుకుంటాను. మళ్ళీ ఇంకో అమ్మాయి నచ్చితే ఇంకో అమ్మాయిని కూడా పెళ్లి చేసుకుంటాను. ఏంటి విశ్వ, నేను ఆడే ఆటలన్నీ నీకు తెలిసిపోయాయి కదా. ఇక విశ్వ కోపంతో, సార్ మీకు అమ్మాయిల జీవితాలని ఆడుకోవడం ఒక ఆట వస్తువులా అనిపిస్తుందా? ఒక అమ్మాయి తల్లిదండ్రులను వదిలిపెట్టి మీ మీద నమ్మకం కొద్దీ వస్తుంది, అలాంటిది మీరు అమ్మాయిల జీవితాలతో ఆడుకుంటున్నారా? అసలు మీరు మనుషులా పశువులా? ఏంటి విశ్వ, నా గురించి తెలిసిపోయింది కదా, మరి నీ దగ్గర దాచడం ఎందుకని అన్ని విషయాలు చెప్పేశాను. ఇక ఈ అమ్మాయిని పెళ్లి చేసుకున్నాను. ఈ అమ్మాయితో నాకు బోర్ కొట్టేసింది, అందుకే జాను వెంట పడ్డాను. జాను కూడా నా గ్రిప్పులో పడిపోయింది, పాపం పిచ్చిపిల్ల. ఇక జాను నా గ్రిప్పులో ఉంది. ఇక జానును పెళ్లి చేసుకొని ఎంజాయ్ చేస్తాను. ఏం చేస్తావు విశ్వ? నాకు తెలుసు విశ్వ, నువ్వు జానును ప్రేమిస్తున్నావని. నువ్వు మరి చీడ పురుగులా మాకు అడ్డంకిగా ఉన్నావు. నిన్ను తొలగిస్తేనే కదా జాను నా సొంతమవుతుంది. ఇక నాకు ఏ ఆటంకం ఉండదు. ఇక కుటుంబం మొత్తం నా గ్రిప్పులో ఉన్నారు. అదేంటంటే ల్యాండ్ పేపర్స్ డబ్బులు కట్టాను కాబట్టి, మళ్ళీ జైలు నుంచి విడిపించాను కాబట్టి పాపం ఆ ప్రేమతో నన్ను అల్లుడిగా అంగీకరించాలనుకుంటున్నారు. ఇక విశ్వ వెంటనే నీ సంగతి మొత్తం జానుకు చెప్పేస్తాను, ఇక ఈ పెళ్ళిని క్యాన్సిల్ చేయమని చెప్తాను అంటూ విశ్వ వెళ్తుంటే ఇక జై విశ్వ చేయిని పట్టుకుని, ఏంట్రా ఎక్కువ చేస్తున్నావు? మాట్లాడుతున్నాను కదా, మాట్లాడే మాటలు వినవా? పెడచెవిన పెట్టుకుంటావా?
నువ్వు ఎలా చెప్తావు జానుకు? అసలు నిన్ను నేను బయటికి పంపిస్తేనే కదా నువ్వు చెప్పేది. నిన్ను చంపేస్తే ఇక నా ప్రాబ్లం సాల్వ్ అవుతుంది అనుకుంటూ జైవర్ధన్ గన్ను తీసి ఇక విశ్వాకి గురిపెట్టడంతో విశ్వ టెన్షన్ పడుతూ, అసలు నువ్వేం చేస్తున్నావు జై, దయచేసి కాస్త ఆలోచించు. జాను నీ మీద నమ్మకం పెట్టుకుంది, ఆ అమ్మాయిని మోసం చేయకు. అయ్యో విశ్వ, అమ్మాయిల్ని మోసం చేయడమే నాకు ఇష్టం. మరి నువ్వు చెప్తే నేనింటానా? సారీ విశ్వ, ఇక నిన్ను చంపేస్తున్నాను, పైకి వెళ్ళి రెస్ట్ తీసుకో, ఓకేనా అనుకుంటూ ఇక జై గన్తో షూట్ చేయగానే ఇక విశ్వ అక్కడికక్కడే మృతి చెందుతాడు. ఇక జై కావాలనే జానుకు ఫోన్ చేసి, హలో జాను, నీతో ఒక విషయం మాట్లాడాలి. ఏంటి సార్, ఏమైంది? అవును జాను, విశ్వ నీ దగ్గరికి వచ్చాడా? అవును సార్, నీ గురించి ఏదేదో చెప్పాడు. నాకు తెలుసు సార్, వాడు నన్ను ప్రాంక్ చేయాలని ఇలా చేశాడు. అయ్యో జాను, ఎవరో తెలీదు కానీ విశ్వాని గన్తో షూట్ చేశారు జాను అని అనేసరికి జాను ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఇక జాను గట్టిగా అరుస్తూ ఏడుస్తూ, రే విశ్వ ఎందుకు ఇలా చేసుకున్నావురా అని ఏడుస్తుంటే ఇంతలో లక్ష్మి వచ్చి, ఏంటి జాను ఏమైంది, ఎందుకంతలా ఏడుస్తున్నావు? అమ్మ, విశ్వ చనిపోయాడు. ఏంటి జాను ఏం మాట్లాడుతున్నావు? అవునమ్మా నిజమే, ఇప్పుడే సార్ నాకు ఫోన్ చేసి చెప్పాడు, ఎవరో గన్తో షూట్ చేశారంటమ్మా అని జాను చెప్పేసరికి లక్ష్మి ఒక్కసారిగా కుప్పకూలిపోతుంది. అమ్మా నేను విశ్వాన్ని చూడాలమ్మా, ఇప్పుడే జై సార్ దగ్గరికి వెళ్ళొస్తానమ్మా అనుకుంటూ జాను జై దగ్గరికి వెళ్ళగానే జై ఏమో జానును అలాగే చూస్తూ ఉండిపోతాడు. ఇక జాను టెన్షన్ పడుతూ, సార్ విశ్వ చనిపోయాడన్నాడు కదా, ఎక్కడున్నారు సార్? అదిగో అక్కడ ఎవరో వ్యక్తులు వచ్చి విశ్వాను గన్తో షూట్ చేసి వెళ్ళిపోయారు. ఇక జాను విశ్వాన్ని పట్టుకొని, రే విశ్వ ఏమైందిరా, అసలు ఎవర్రా నిన్నెందుకు షూట్ చేసి వెళ్ళిపోయారు, అసలు నువ్వేం చేసావురా, నాకు అన్ని విషయాలు చెప్తావు కదరా అని అనుకుంటూ ఏడుస్తుంటే ఇక వెంటనే జై జానును పట్టుకొని, జాను ఎందుకు ఏడుస్తున్నావు, నేనున్నాను కదా, నువ్వెందుకు ఏడవకు? సార్ విశ్వ నా క్లోజ్ ఫ్రెండ్, ఏ విషయమైనా సరే నేను తనతో పంచుకునేదాన్ని, తను కూడా నాతో పంచుకునేవాడు. అలాంటిది ఇప్పుడు విశ్వ లేకపోతే బాధగా ఉంది సార్. అయ్యో జాను, నాకు కూడా బాధగా ఉంది. పాపం విశ్వ లైఫ్ స్టైల్ ఇక్కడికే ముగింపు అవుతుందని అనుకోలేదు.
జాను ఏడవకు, నా రూమ్కి వెళ్దాం పదా. లేదు సార్, నేను ఇంటికి వెళ్తాను, అమ్మ వాళ్ళు టెన్షన్ పడిపోతారు. అయ్యో జాను, ఒక్కసారి ఇంటికి వచ్చి ఒక 10 మినిట్స్ ఉండి వెళ్ళు అని అనడంతో ఇక జాను కూడా జై వాళ్ళ ఇంటికి వెళ్తుంటే ఇంతలో లక్ష్మి వచ్చి ఇక విశ్వశివాన్ని చూసి ఏడుస్తుంటే ఇక జై మనసులో అసలు ఈ లక్ష్మత్త ఇప్పుడే రావాలనా, నేను జానును రూమ్లోకి తీసుకెళ్దామనుకున్నాను. విశ్వ నువ్వు చనిపోవడమే కానీ జాను మళ్ళీ మిస్ అయింది. ఎప్పుడు కాకపోతే పెళ్ళయ్యాక ఇక జాను నాతోనే ఉంటుంది కదా. ఇక వెంటనే జై మాట్లాడుతూ, ఆంటీ మీరు కనుక ఆ శివం దగ్గర ఉంటే మీరే షూట్ చేశారని పోలీసులు మిమ్మల్ని అరెస్ట్ చేస్తారు. ఏంటి బాబు ఏం మాట్లాడుతున్నావు, ఈ అబ్బాయిని వదిలిపెట్టి ఇంటికి వెళ్ళాలనా? లేదు బాబు లేదు, ఇక్కడి నుంచి వెళ్ళను, వీళ్ళ తల్లిదండ్రులు వచ్చేదాకా ఇక్కడనే ఉంటాం బాబు. ఆంటీ నేను చెప్పేది వినండి, ఒకవేళ మీరు ఇక్కడ ఉంటే వాళ్ళు వచ్చినా సరే మీరే చేశారని పోలీసులకు హ్యాండ్ ఓవర్ చేస్తారు. దయచేసి నా మాట విని ఇక్కడి నుంచి వెళ్ళిపోండి. జాను నువ్వైనా మీ అమ్మకు చెప్పు, లేకపోతే మీ ఫ్యామిలీ మొత్తం రిస్క్లో పడుతుంది. అమ్మ సార్ చెప్పేది కూడా నిజమే, మనం ఇక్కడి నుంచి వెళ్ళిపోదాం పదమ్మా అనుకుంటూ జాను విశ్వ శవాన్ని చూసి ఏడుస్తూ ఇంటికి వెళ్ళిపోతుంది. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో చూడాలి. మరి మీకు వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.